మీకు లిచీ ఫ్రూట్ ఇష్టమా? అయితే పరగడుపుని ఈ ఫ్రూట్ని అస్సలు తీసుకోవద్దు. రీసెంట్గా ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, బీహార్లోని ముజఫర్పూర్ అనే ఒక టౌన్లోని చిన్నపిల్లలు ఒక లిచీ తోటలోకి వెళ్ళి ఆ పచ్చి లిచీ ఫ్రూట్స్ని తినడం ద్వారా హాస్పిటలైజ్ అయ్యారు. దీనికి గల కారణం ఏంటో చెప్తాను. సో పచ్చి లిచీ ఫ్రూట్లోని ఒక ఎంసీపీజీ అనే టాక్సిన్ ఉంటుంది. ఇది అన్రైపెన్ ఫ్రూట్లో మాత్రమే ఉంటుంది, అంటే పచ్చి లిచీలోనే ఉంటుంది. సో ఇదేం చేస్తుందంటే మన బాడీలో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గించేస్తుంది. ఆ ఇన్సిడెంట్లో ఎఫెక్ట్ అయిన పిల్లలందరూ మాల్ నరిష్డ్, అంటే వాళ్ళు పౌష్టికాహార లోపంతో ఉన్నారు. సో అప్పటికే వాళ్ళ బాడీలో గ్లూకోజ్ రిజర్వ్స్ అనేవి లేవు, తక్కువ ఉన్నాయి. సో ఎప్పుడైతే ఈ రా అంటే పచ్చి లిచీస్ని తిన్నారో ఈ టాక్సిన్ ఎఫెక్ట్ వల్ల వాళ్ళ ఒంట్లో ఉన్న ఇంకా గ్లూకోజ్ మొత్తం డ్రైన్ అయిపోవడం వల్ల బ్రెయిన్ డ్యామేజ్ జరిగింది. సో ఎప్పుడైనా సరే ఫుల్గా పండిన, బాగా పండిన లిచీస్ మాత్రమే తీసుకోండి. అలానే ఎప్పుడైనా ఫుడ్ తిన్న తర్వాత లిచీస్ తీసుకోండి.